ఐకమత్యం పాఠం నేను ఇప్పుడు చదువుతాను, మీరు పలకండి. పలుకుతారా? రండి. ఐకమత్యం.
ఐకమత్యం.
రామాపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు.
రామాపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు.
అతనికి ముగ్గురు కొడుకులు.
అతనికి ముగ్గురు కొడుకులు.
వారు చిన్నప్పుడు కలిసిమెలిసి పెరిగారు.
వారు చిన్నప్పుడు కలిసిమెలిసి పెరిగారు.
కానీ పెద్దవాళ్ళయ్యే కొద్దీ
కానీ పెద్దవాళ్ళయ్యే కొద్దీ వారిలో వారు కలుసుకోవడం మొదలు పెట్టారు.
వారిలో వారు కలహించుకోవడం మొదలు పెట్టారు. తండ్రి కలిసిమెలిసి ఉండమని వాళ్లకు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు.
తండ్రి కలిసిమెలిసి ఉండమని వాళ్ళకు ఎప్పుడు చెప్తూ ఉండేవాడు.
అయినా వాళ్ళలో మార్పు రాలేదు.
అయినా వాళ్ళలో మార్పు రాలేదు.
వాళ్ళలో మార్పు తేవడం ఎలా అని తండ్రి ఆలోచించాడు.
వాళ్ళలో మార్పు తేవడం ఎలా అని తండ్రి ఆలోచించాడు.
ఒకరోజు వాళ్ళతో కొన్ని పుల్లలు తెప్పించాడు.
ఒకరోజు వాళ్ళతో కొన్ని పుల్లలు తెప్పించాడు.
వాటిని కట్టగా కట్టమని చెప్పాడు.
వాటిని కట్టగా కట్టమని చెప్పాడు.
మొదటి కొడుకును పిలిచాడు.
మొదటి కొడుకును పిలిచాడు.
పుల్లల కట్టను విరవమన్నాడు.
పుల్లల కట్టను విరవమన్నాడు.
అతను విరవలేకపోయాడు.
అతను విరవలేకపోయాడు.
రెండవ కొడుకుని పిలిచాడు.
రెండో కొడుకుని పిలిచాడు.
పుల్లల కట్టను విరవమన్నాడు.
పుల్లల కట్టను విరవమన్నాడు.
అతను కూడా విరవలేకపోయాడు.
అతను కూడా విరవలేకపోయాడు.
చివరిగా మూడవ కొడుకుని
చివరిగా మూడో కొడుకుని పిలిచాడు.
పిలిచాడు. పుల్లల కట్టను విరవమన్నాడు.
పుల్లల కట్టను విరవమన్నాడు.
పుల్లల కట్టను విరవడం అతని వల్ల కూడా కాలేదు.
పుల్లల కట్టను విరవడం అతని వల్ల కూడా కాలేదు.
తండ్రి ముగ్గురు కొడుకులను దగ్గరకు పిలిచాడు.
తండ్రి ముగ్గురు కొడుకులను దగ్గరికి వచ్చాడు.
పుల్లల కట్టను విప్పి విడివిడిగా ఒక్కొక్క పుల్లను విరవమని చెప్పాడు.
పుల్లల కట్టను విప్పి విడివిడిగా ఒక్కొక్క పుల్లను విరవమని చెప్పాడు.
వాళ్ళు అవలీలగా విరిచేశారు.
వాళ్ళు అవలీలగా విరిచేశారు.
అప్పుడు తండ్రి కొడుకుల వైపు చూసి అడిగాడు.
అప్పుడు తండ్రి కొడుకుల వైపు చూసి అడిగాడు.
మీకు ఏమర్థమైంది?
మీకు ఏమర్థమైంది?
నాన్న, కలిసి ఉంటే మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
నాన్న, కలిసి ఉంటే మమ్మల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు.
విడిపోతే బలహీనులమైపోతాం.
విడిపోతే బలహీనమైపోతాం.
నాన్న, ఇక కలిసి ఉంటాం.
నాన్న, ఇక కలిసి ఉంటాం.
ఎప్పుడు కలహించం అన్నారు కొడుకులు.
ఎప్పుడు కలహించం అన్నారు కొడుకులు.
తండ్రి సంతృప్తి చెందాడు.
తండ్రి సంతృప్తి చెందాడు.
సంతృప్తి చెందాడు.
సంతృప్తి చెందాడు.
చూడండి, ఇప్పుడు మీకు ఐకమత్యం పాఠం చదివాను, సరేనా? ఎలా చదవాలో మీకు అర్థమైందా? దీర్ఘం ఉన్న దగ్గర దీర్ఘం తీయాలి. దీర్ఘం లేదనుకో అక్కడ దీర్ఘం తీయకూడదు, ఓకేనా? కా అనుకో, కా దీర్ఘం ఉంటే దీర్ఘం పలకాలి. దీర్ఘం లేదనుకోప్పుడు దీర్ఘం పలకకూడదు, ఓకేనా?
Okay sir.
చదువుతారు మీరు కూడా? చదవండి.